ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి కేవలం 56 lakhs మాత్రమే అండి. అండ్ ఇది వచ్చేసి మనకి 100 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. దయచేసి వీడియో అనేది పూర్తిగా చూసేయండి. అన్ని వివరాలు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల రోడ్ ఉందండి. ఇంటి డైమెన్షన్స్ వచ్చేసి మనకి 24 ఇంటూ 37.5 సైజులో అయితే ఈ ప్లాట్ డైమెన్షన్స్ అయితే ఉన్నాయండి. ఇల్లు మనకి 100% వాస్తు, 100% క్లియర్ టైటిల్గా ఉంటుంది. అండ్ మీకు డైరెక్ట్ ఓనర్ హౌస్ అండి ఇది. మీరు స్ట్రైట్గా చూస్తున్నట్లయితే, జూమ్ చేస్తాను చూడండి, స్ట్రైట్గా చూస్తున్నట్లయితే అది మనకి వరంగల్ హైవే అండి. ఇది వరంగల్ హైవేకి చాలా దగ్గరగా ఉంది. అంటే వరంగల్ హైవేకి దగ్గర ఉంది. అండ్ లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో అయితే ఉందండి. ప్రైస్ వచ్చేసి మనకి 56 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ హౌస్ వచ్చేసి. అండ్ మనకి ఇది 2 BHK house అండి. కిచెన్ ఉంది and master bedroom, children bedroom అయితే ఇచ్చేయడం జరిగిందనమాట. 2 BHK house ఇది. అండ్ ఈ ఇంటిది ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలనుకుంటే మీకు కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో నేను లింక్ అనేది ఇచ్చాను మా వెబ్సైట్. దాంట్లో డైరెక్ట్ ఈ ఇంటి లొకేషన్ అయితే ఉంటుంది, చూడొచ్చు. అండ్ డైరెక్ట్గా మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు, లేదా బిల్డర్ నెంబర్ కూడా అక్కడ ఉంటుంది, డైరెక్ట్గా మీరు బిల్డర్కైనా కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అంటే దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. అండ్ దాంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ వాల్ పెయింటింగ్స్ కానివ్వండి, ఫాల్ సీలింగ్ కలర్స్ కానివ్వండి, అన్ని యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి పూజా స్పేస్ అండ్ రైట్ సైడ్లో మనకి ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. స్ట్రైట్గా మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. దాని పక్కనే మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉందండి. ఇది మనకి 100 square yards house, north facing house అండి. మీకు వెబ్సైట్లో మన ఆల్రెడీ బిల్డర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కాల్ చేయండి, డైరెక్ట్ వెళ్ళి ఇల్లు చూసుకోండి, తీసుకోండి. మధ్యలో ఎవరు ఏజెంట్స్ ఉండరండి, మీకు ఫ్రీ సర్వీస్ అండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా రావాలంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Jai Hind. Thank you.